Hello అందరికీ, welcome back to my YouTube channel. So ఏంటి చేపలు టమాటాలు అన్నీ పట్టుకొచ్చేసింది అనుకుంటున్నారా? సో మీకు ఈరోజైతే ఒక పాతకాలం నాటి కూర అయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఇవైతే చామగడ్డలు చామగడ్డలు అలాగే ఎండు చేపల పులుసు రెసిపీ అయితే ఈరోజు చెప్తున్నాను. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఇక్కడే ఉన్నాయి, చూసేద్దాం రండి. సో ఎండు చేపలు నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఆవాలు, పసుపు, కారం, ధనియాల పొడి, అలాగే టమాటా, ఎర్రగడ్డ, సో చామగడ్డలు. ఇప్పుడు ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దామా? సో ముందుగా మనం పెనం పెట్టి శుభ్రంగా కడిగాం కదా చేపలు, ఇవైతే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసామంటే చేప ముక్క అనేది విరగకుండా అలాగే ఉంటుందన్నమాట. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. సో చూసేయండి ఫ్రెండ్స్, చేపలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు మనం ఈ చేపలన్నీ సపరేట్ చేసుకుందాం. ఇప్పుడైతే చేపలు నేను పక్కకు తీసుకున్నా. ఇప్పుడు పులుసుకు కావాల్సినంత ఆయిల్ అయితే తీసుకుంటున్నా, ఓకేనా? సో ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఆవాలు, సో ఆవాలు వేసేసి కొంచెం పోపు దినుసులు అనేది వేగాలండి. సో చూస్తున్నారు కదా, చిటపట్లాడుతుంది. సో ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డ అయితే వేసేద్దాం. సో ఇప్పుడు ఎర్రగడ్డ బాగా వేగాలన్నమాట. సో చూసారు కదా, మన ఎర్రగడ్డ కూడా మన ఎర్రగడ్డలు అయితే వేగిపోయాయండి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి సో బాగా వేయించుకోవాలన్నమాట. పచ్చి వాసన అనేది ఉండకూడదు. సో ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేసి, సో ఇప్పుడైతే చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, మన టమాటాలు కూడా మగ్గాయిగా. సో ఇంకొంచెం మగ్గాలి. ఇప్పుడు మనము చామగడ్డలు అనేది వేసి వేపుకోవాలి. సో ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టామంటే చామగడ్డలు కూడా బాగా వేగుతాయి. ఇప్పుడు మనము ఇక్కడ చింతపండు పులుసు తీసుకున్నాం కదా, దాంట్లోకి ధనియాల పొడి, కారం, పసుపు మూడు వేసేసి, సో ఇప్పుడు ఈ మసాలా అంతా పులుసులోకి మిక్స్ అయిపోవాలండి. ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు. సో మిక్స్ అయింది కదా. సో ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. చూడండి, చామగడ్డలు కూడా వేగిపోయాయి. సింపుల్ అండ్ టేస్ట్ అండి. మన పెద్దవాళ్ళు ఇవి చాలా సింపుల్గా చేసేవారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇప్పుడైతే మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎండు చేపలు, ఇవి కూడా వేసేద్దాం. సో ఈ కర్రీ ఒకసారి తిన్నారంటే ఈ పులుసు నెక్స్ట్ టైం మళ్ళీ తెచ్చుకొని చేసుకొని తింటారనమాట. ఇంకొక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. సో ఇప్పుడైతే చూసేద్దాం. వాసన అయితే పులుసు పోయకుండానే సూపర్గా ఉందండి. చూస్తున్నారుగా, ఇవైతే బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ పులుసు అనేది దీంట్లో యాడ్ చేసేయాలి. సో చూస్తున్నారుగా, పులుపు పోసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే ఈ పులుసుని వదిలేయాలి. సో మనం ఇప్పుడు సాల్ట్ వేసేద్దాం. సో పులుసుకు తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసా. నేనైతే ఫస్ట్ మర్చిపోయాను చెప్పేది. సో సాల్ట్ వేసేసి లాస్ట్లో మనకు సరిపడంత ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకనిచ్చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చూసేద్దాం. వావ్, చూడండి మన వేడి వేడి చామగడ్డ అలాగే ఎండు చేప పులుసు రెడీ. సూపర్గా ఉంటుందండి. సో ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్.